ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే బాధపడుతున్నావో దానికి నేను సమాధానం ఇవ్వటానికే వచ్చానమ్మా. ఈ మూడు నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. నువ్వు ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తిని మనసులో తలుచుకుంటూ ఒక నెంబరు తాకు తల్లి అని అయితే అంటున్నారండి. అసలు నీ జీవితంలో ఏమి జరగబోతుందో, ఏమి జరుగుతుందో ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి తల్లి అని అయితే అంటున్నారండి. మీరైతే తమ్నేల్ చూసారు కదా ఫ్రెండ్స్, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఎలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు ఏ వ్యక్తి గురించి తలుచుకుంటూ ఒక నెంబర్ తాకావో ఆ వ్యక్తికి మీ పైన వందలో యాభై శాతం మాత్రమే మీ మీద మంచిగా ఉంది. మిగతా యాభై శాతం అనేది తన బంధువుల వల్ల కానీ తన స్నేహితుల వల్ల కానీ నీ గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు బిడ్డ. వందలో యాభై శాతం మాత్రమే అతనికి నీపైన ఇష్టం ఉంటుంది. మిగతా యాభై శాతం నీ మీద ఇష్టం ఉన్నట్లు నటిస్తున్నాడు. వ్యక్తికి లోకంలో ఉన్న వారందరూ ఏమనుకుంటున్నారు, నా బంధువులు ఏమనుకుంటున్నారు, నా స్నేహితులు ఏమనుకుంటున్నారు, నా పరువు ఎక్కడ పోతుందో అని, ఎక్కడ చులకనైపోతానా అని ఎక్కువగా నీ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు ఏ తప్పు చేయకపోయినా సరే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని తన ప్రవర్తన అనేది మారిపోతూ ఉంటుందమ్మా. అయినా సరే నువ్వు ఏమాత్రమూ బాధపడవద్దు, దిగులు పడవద్దు. నీపైన ఉన్నది ప్రేమ ఉండడం వలన ఖచ్చితంగా మీ ఇద్దరిని ఒకటిని చేస్తుంది, మీ ఇద్దరినీ కలుపుతుంది. నీకు ఆ వ్యక్తి అంటే ఎంత ఇష్టమో, ఎంత ప్రేమాభిమానాలు ఉన్నాయో, అతని కోసం ప్రాణాలు ఇచ్చే అంత ప్రేమను చూపిస్తున్నావు అని అతను త్వరలోనే తప్పకుండా తెలుసుకుంటాడమ్మా. అంతేకాదు తల్లి, మీ మధ్య వచ్చిన అపోహలన్నీ తొలగిపోయి ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఎంతో సంతోషంగా ఉంటారు.
అంతేకాకుండా మీకు ఆశ్చర్యం కలిగేలా ధనలాభం రాబోతుంది. అతి త్వరలోనే మీ ఇద్దరూ కలిసి నా షిరిడి ద్వారకామాయిలో అడుగు పెట్టబోతున్నారు. తిరిగి వచ్చిన బంధంతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. ఎటువంటి అపార్థాలు మళ్ళీ మీ మధ్య రాకుండా, మూడో వ్యక్తికి చోటు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉంటూ మీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపండి. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఏ వ్యక్తి గురించి అయితే ఆలోచిస్తూ మనసులో తలుచుకుని రెండవ నెంబర్ తాకావో ఆ వ్యక్తి చాలా మంచివాడు. ఆ వ్యక్తికి మీపైన చాలా నమ్మకము, ప్రేమ, విశ్వాసము ఉన్నాయి. మరి ఎందుకు బాబా మేము ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ ఒకరిని ఒకరు ఇలా నిందించుకుంటూ ఉంటున్నాము అని నువ్వు నా దగ్గర చెప్పుకుని బాధపడుతున్నావు కదమ్మా. దానికి కారణం ఏమిటో తెలుసా? మీ పైన ఉండే నరదృష్టి మాత్రమే. ఆ నరదృష్టి మీ ఇద్దరు విడిపోయేలా చేస్తుంది. మీ పైన చెడు ప్రభావం చాలా ఎక్కువగా ఉంది తల్లి. మీ చుట్టుపక్కల ఉన్న మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీ జంట ఎంతో చక్కగా ఉన్నారు అని ఒకరికి ఒకరు అనుకోవటం వలన మీపై నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా పడుతుందమ్మా. అందుకే ఒకరిని ఒకరు నిందించుకుంటూ అస్తమాను గొడవలు పడుతూ మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు. మీ చుట్టుపక్కల వాళ్ళకి మీరు ఇలా ఉండటం వాళ్ళకి అస్సలు నచ్చటం లేదు. మీరు ఎప్పుడెప్పుడు విడిపోతారా అని ఎదురు చూస్తూ ఉంటున్నారు. తల్లి, నువ్వు ఇష్టపడిన వ్యక్తి బంధువులు, స్నేహితులే ఇదంతా చేస్తున్నది. నేను తప్పకుండా నీ మంచితనం విలువ వారికి తెలిసేలా చేస్తానమ్మా. నీ గొప్పతనం వారు తప్పకుండా తెలుసుకుంటారు. తన తప్పులు తను తెలుసుకుని నీ దగ్గరికి రాబోయే కాలం చాలా దగ్గరలోనే ఉంది తల్లి. ఆ క్షణం నువ్వు నాతో అంటావు, బాబా మీరు చెప్పిన మాట అక్షరాలా నిజం. ఇప్పటి నుంచి నా జీవితంలో మంచి రోజులు వస్తున్నాయి. నాకు ఇష్టమైన వారు నా దగ్గరికి వచ్చేలా చేస్తున్నారు. మీకు కృతజ్ఞతలు బాబా అని చెప్పుకుంటావమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు రెండవ నెంబరు కుండ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో,
తల్లి, నీ భర్త నిన్ను అర్థం చేసుకోవటం లేదు అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. తమ తల్లిదండ్రులు చెప్పే మాట విని నిన్ను కొంచెం కూడా బాగా చూసుకోవటం లేదు. నిన్ను చాలా నిర్లక్ష్యం చేస్తున్నాడమ్మా. నువ్వు దానికి ఎంతగానో బాధపడుతున్నావు. నిన్నే నమ్ముకుని వచ్చాను, నన్ను ఎంత బాధ పెడుతున్నావా అని నువ్వు మనసులో ఎంతో కుమిలిపోతున్నావు. తల్లిదండ్రులను వదులుకుని భర్త కోసం అన్నీ వదులుకుని వచ్చావమ్మా. కానీ అవేమీ అర్థం చేసుకోకుండా నీ భర్త నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నాడు తల్లి. నేను చూస్తూనే ఉంటున్నానమ్మా.
నీ భర్త మంచివాడే తల్లి, కానీ వాళ్ళ తల్లి తండ్రులు చెప్పే మాటలు విని నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడమ్మా. నీ ప్రేమని నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు. నువ్వు ఎంత ప్రేమ చూపిస్తున్నా సరే అతనికి చాలా చిన్న చూపులా అనిపిస్తుందమ్మా. నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నాడు. అతను ఏమనుకుంటున్నాడంటే, నా తల్లి తండ్రులు నన్ను ఎంతగానో కష్టపడి పెంచారు కాబట్టి వాళ్ళ మాట వినాలి, వాళ్ళ మాట జ జవదాటకూడదు అని అలా ఆలోచిస్తున్నాడే తప్ప, నన్నే నమ్ముకుని వచ్చింది నా భార్య, నా భార్యను కూడా నేను బాగా చూసుకోవాలి అని ఆలోచించటం లేదమ్మా. అతను మంచి మనసైనా సరే అతను ఇంకేమిటి అంటే తన తల్లిదండ్రుల మీదే ప్రేమ ఎక్కువగా ఉండటం వలన నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు తల్లి. నీ ప్రేమను కొంచెం కూడా అర్థం చేసుకోవటం లేదు. అతను నీ ప్రేమని అర్థం చేసుకోవటం లేదు అని నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు. ప్రతిరోజు నా వద్దకు వచ్చి నా పాదాల దగ్గర కూర్చుని కన్నీరు పెట్టుకుని నాతో చెప్పుకుంటున్నావమ్మా, బాబా ఎలాగైనా సరే నా భర్తలో మార్పు వచ్చేలా చెయ్యి, నన్ను నా ప్రేమని అర్థం చేసుకునేలా చెయ్యి బాబా. నేను ఎంతగా విసిగిపోయానో, ఎంతగా నలిగిపోయానో నీకు తెలుసు. నాకు నా భర్త ప్రేమ కావాలి, నాకు నా భర్త కావాలి, నన్ను నా బిడ్డల్ని బాగా చూసుకోవాలి, నాతో ప్రేమగా ఉండాలి అని నువ్వు తాపత్రయపడటం నాకు తెలుసమ్మా. బిడ్డ, నీ భర్తలో ఖచ్చితంగా మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. ఎంతోమంది నా బిడ్డల జీవితాన్ని నేను చక్కబెట్టాను తల్లి. అటువంటి నీ జీవితాన్ని నేను చక్కబెట్టలేనా? నీ భర్తలో ఖచ్చితంగా మంచి మార్పు వస్తుంది, నువ్వే చూస్తావు తల్లి. ఒక వారం రోజుల్లో నీ భర్తలో మంచి మార్పు వస్తుంది. అందుకు నువ్వు చేయవలసిందల్లా ఏమిటి అంటే అర్ధనారీశ్వరి స్తోత్రం చదువుతూ ఉండమ్మా. ప్రతిరోజు అర్ధనారీశ్వరి స్తోత్రం పారాయణం చేయటం వలన నీకు ఉన్న దోషాలు తొలగిపోయి మీ భార్యాభర్తలిద్దరూ కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు తల్లి. మరి నేను చెప్పిన ఈ పని చేయి తల్లి. అలాగే నీ భర్తలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తాను. అతను నిన్ను అర్థం చేసుకుని నీతో ప్రేమగా ఉంటాడు, నీ బిడ్డల్ని మంచిగా చూసుకుంటాడమ్మా. ఇక భయము దిగులు వదిలేసి సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు మూడవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, భర్త మన మాట వినటం లేదు, మన ప్రేమని అర్థం చేసుకోవటం లేదు అని బాధపడేవారు ఖచ్చితంగా అర్ధనారీశ్వరి స్తోత్రం పారాయణం చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర బుక్ లేకపోతే కనుక యూట్యూబ్లో సెర్చ్ చేసిన మీకు అర్ధనారీశ్వరి స్తోత్రం అనేది అని కొడితే కనుక యూట్యూబ్లో వచ్చేస్తుందండి. మీకు చదవటం రాకపోతే వినండి ఫ్రెండ్స్, మంచి ఫలితం ఉంటుందండి. నేను ఇది నా జీవితంలో జరిగిన మిరాకిల్ అండి. మాకు మా హస్బెండ్కి కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు అవుతూ ఉండేయండి. వాళ్ళ నాన్నగారి మాట వాళ్ళ అమ్మగారి మాట విని కొంచెం నిర్లక్ష్యంగా ఉండేవారనమాట. అప్పుడు నేను ఎవరో చెప్పారు ఫ్రెండ్స్, నేను అర్ధనారీశ్వరి స్తోత్రం పారాయణం చేశానండి. చాలా మంచి ఫలితం వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా మంచిగా చూసుకుంటున్నారండి. ఇంకా ఏంటంటే భార్య పిల్లలు అంటే ఎంతో ప్రేమగా ఉంటున్నారు. కాబట్టి అర్ధనారీశ్వరి స్తోత్రానికి అంతే మంచి ఫలితం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు బంధం దూరమైంది, ఒకవేళ మీ నుండి విడిపోయి వెళ్ళిపోయినా సరే తిరిగి మీ వద్దకు వచ్చేస్తారండి. అంత మంచి రిజల్ట్ అనేది ఈ అర్ధనారీశ్వరి స్తోత్రానికి ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఒక్కసారి నమ్మకంతో మీకు ప్రతిరోజు కూడా వినండి ఫ్రెండ్స్, చదవండి, మంచి ఫలితం వస్తుంది. మీరే చెప్తారు, అక్క మీరు చెప్పినట్టుగా జరిగింది అని మీరే కామెంట్ చేస్తారు ఫ్రెండ్స్. నమ్మకంతో చేయండి, మంచి ఫలితం వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.